ఒకసారి నిన్న జరిగిన మొత్తం ఎపిసోడ్ను ఒకసారి మనం చూద్దాం. ఏం జరిగింది, ఏం కథ. నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయానకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అరే ఎటు చూసినా పోలీసులే, ఎక్కడ చూసినా పోలీసులే. ఏంది అంటే దిక్కులు ఎక్కడ ఏ దిక్కు చూసినా పోలీసులే కనబడతారు. అరే ఏ పేపర్ చూసినా ఏ వార్త చూసినా పోలీసులే. ఎందుకు? Arrest, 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 arrest. ఏం అరెస్ట్? House arrest. ఎందుకోసం అరెస్ట్? ఏం తప్పు చేసేలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు? వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా? దేశానికి రాష్ట్రానికి ఏమైనా చేటు చేయడానికి వచ్చిల్లా? లేకపోతే తెలంగాణలో ఏమన్నా వాళ్ళు తప్పు పని చేసిల్లా? ఎందుకు హౌస్ అరెస్ట్ చేసిల్లు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదండి. ఇది క్లియర్ కట్గా చెప్తున్నా, ప్రభుత్వం దగ్గర ఇప్పటి వరకు కూడా ఒక స్పష్టమైన సమాధానం లేదు. ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత దారుణమైన పరిస్థితి. ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడ ఎవరు? ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని అడ్డుకుంటున్న పోలీసులు. ఇక్కడ ఏం జరుగుతుంది ఒకసారి చూడండి. గురువారం నాటి అరెస్టు సందర్భంగా భుజానికి గాయమైన హరీష్ రావు చికిత్స కోసం దవాఖానా వెళ్లకుండా అడ్డుకుంటున్న నార్సింగ్ ఏసీపీ వెంకటరమణ అంటూ ఇక్కడ చూసారు. రైట్. ఇక్కడ హన్మకొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ కార్యకర్తలు బయటికి రాకుండా గేట్లు మూసి అడ్డుకుంటున్న పోలీసులు. ఇక్కడ మరోవైపు హరీష్ను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని అరెస్టు చేసిన పోలీసులు. తెలంగాణ మొత్తం హౌస్ అరెస్టు చేసిళ్ళు. దేనికోసం అరెస్టు చేసిళ్ళు? ప్రభుత్వం దగ్గర సమాధానం ఉందా? వీళ్ళందరినీ ఎందుకు హౌస్ అరెస్టు చేసిళ్ళు అనేది ప్రభుత్వం దగ్గర ఒక అక్షరం ఉందా? లేని పరిస్థితి. దేనికోసం అరెస్టు చేశారో వారికి కూడా తెలియదు. కానీ తెలంగాణలో ప్రజలలో భయంకరమైన వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్గా మారుతుంది. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రాంత బిడ్డలు విశ్వసిస్తున్నారు. తప్పు చేశాం, మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే బాగుంటది అనేది చాలామంది ఆలోచిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న తాజా అంశాలు కావచ్చు. ఒక ఎమ్మెల్యే ఇంటి మీద జరిగిన దాడిని విషయంలో, ఆ దాడి విషయంలో పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి ఒక వినతి పత్రం, దాంతోపాటు అక్కడ పూర్తిగా కూడా ఏది ధర్నా చేసినందుకు అర్ధరాత్రి 2 గంటల పాటు హరీష్ రావును పూర్తి స్థాయిలో పోలీస్ వాహనాలలో తిప్పి ఆఖరికి కేశంపేట పోలీస్ స్టేషన్లో పెడితే తెల్లారి పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఏ రణరంగం ఏ రచ్చ అవుతుందో అన్న భయంతో ప్రభుత్వం అయితే హౌస్ అరెస్టులు చేసింది. ఒక్కరినే చేయలే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బీఆర్ఎస్ వాళ్ళని చేసింది, కార్యకర్తతో సహా. ఆఖరికి ఒక మిత్రుడు కళాకారుని కూడా అరెస్టు చేసిందని వాని అతనితో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. మీకు ఎంత దారుణమైన విషయం అంటే కళాకారులను కూడా అరెస్టు చేశారు, పాటలు పాడే కళాకారులను కూడా అరెస్టు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా హౌస్ అరెస్టులు జరిగిన పరిస్థితి చూడొచ్చు ఇక్కడ. దీంతో పాటు ఇక్కడ గులాబీ నేతల నిర్బంధానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికెక్కడ బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన అరెస్టుల విషయంలో కానీ, దాంతో పాటుగా ఒక కళాకారులను కూడా అరెస్టు ఎందుకు చేసిల్లో అనేది ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించాల్సిన విషయం ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి కూడా ఎవరు ఊహించి ఉండరు. బహుశా పూర్తి స్థాయిలో కూడా కళాకారులను కూడా అరెస్టు చేస్తున్న దాఖలాలు ఉన్నాయి అంటే నేనైతే చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పాటలు పాడి ప్రశ్నించే గొంతుకలుగా రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆట పాటలతోని ధూమ్ధామ్ కార్యక్రమాలతో చేసిన వాళ్ళను కూడా అరెస్టు చేసిర్రు అంటే ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండదు. వారితో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. వారికైతే ఒకసారి నేను ఫోన్ కలిపే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. ఒకసారి వాళ్ళతో కూడా మీకు మాట్లాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంటే పూర్తిగా కూడా ఇంత జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు ఆలోచించండి ఎందుకు ఈ విధంగా అనేది ఒకసారి మీరే కూడా దయచేసి ఆలోచించాలి. కళాకారులను అరెస్ట్ చేయడం ఏంది అంటే పాటలు పాడే కళాకారులను ఎందుకు అరెస్టు చేసిల్లు ప్రభుత్వం అనేది కూడా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ జోగురామన్న అరెస్ట్ కానీ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ హాస్పిటల్ వెళ్లకుండా హరీష్ రావును అడ్డుకున్న పోలీసులు, సునీత దాంతోపాటు మాలోత్ కవితను బలవంతంగా లాక్కేనే వైనం, ఆర్ఎస్పీ కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజు, తలసాని వివేకానంద, ఆ మాధవరం అందరినీ కూడా అడ్డుకున్న పోలీసులు. అరకపూడి ఇంటి వద్ద భారీ బందోబస్తు, లా అండ్ ఆర్డర్ పై సీఎం రేవంత్ సీరియస్, కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా డీజీపీకి ఆదేశం చేసిన పరిస్థితి కనబడుతుంది. పోలీసుల అడ్డగింతలు, గృహ నిర్బంధాలతో ఎమర్జెన్సీని తలపించిందని రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ నేతలు ఎక్కడికక్కడ కూడా మండిపడ్డారు. ఇక్కడ ఏంది, హాస్పిటల్కు వెళ్లకుండా హరీష్ రావును అడ్డుకోవడాన్ని తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు నేతలు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి ఇంటి దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్న పోలీసు యంత్రాంగం హరీష్ రావు తదితరులను ఎక్కడికక్కడ నిర్బంధించి మండిపడ్డారు. శుక్రవారం అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లి ఆయనకు బీఆర్ఎస్ కండువా కప్తానని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన సవాల్ నేపథ్యంలో కౌశిక్ రెడ్డితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్ట్ చేశారు అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎంత బాధాకరమైన విషయం అండి. ఎక్కడికక్కడ ఏంటిది, ఇది తెలంగాణ రాష్ట్రమా లేకపోతే ఇంకొకట? ఏం తప్పు చేసిల్లని హౌస్ అరెస్టులు చేసిల్లు? శాంతి భద్రతలు చూసుకోవాల్సిన పోలీసులు హౌస్ అరెస్టులు చేసి ఏం సాధిస్తారు అంటున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ హౌస్ అరెస్టులు దేనికి సంకేతం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే ఒక చోట రెండు చోట్ల కాదండి, ఎక్కడ చూసినా కూడా హౌస్ అరెస్టుల విషయంలో చాలా బాధాకరమైన పరిస్థితి కనబడ్డది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా కొన్ని వీడియోలు చూపెడతా మీకు. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకెక్కడైనా కనబడుతుందా లేదా అంటే ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక ఒక్కసారి మరి ఈ వీడియోలు చూడుర్రి, నేను ఒక విషయాన్ని కాదు, ఒకసారి ఈ వీడియోలన్నీ చూడుర్రి. ఏంది ఇది, ఏం కథ?
ఎక్కడికక్కడ కూడా హరీష్ రావును కలవడానికి వెళ్ళి నిన్న అతనికి గాయమైతే ఎమ్మెల్యే కాబట్టి అక్కడ ఇగో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కూడా అక్కడికి వెళ్ళింది. పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యేను కలవడానికి, అంటే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావును కలవడానికి వెళ్తే పోలీసులు ఏ విధంగా అడ్డుకున్నారో ఒక్కసారి మీరే చూడరు. ఈ వీడియో చూస్తే మీకు కనీసం అర్థమవుతుంది. ఇక ఇలాంటి పరిస్థితులు తెలంగాణలో అంటే మరి తెలంగాణలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నామో అనేది కూడా ఆలోచించండి మీరే. ఇంతకంటే దారుణమైన పరిస్థితి బహుశా తెలంగాణలో ఎక్కడ ఉండదు. ఇక చూడరు, పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో పోలీసులు ఎట్లా అడ్డుకుంటున్నారు, ఏం కథ, ఏం జరుగుతున్నది అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఒకసారి హరీష్ రావు కూడా ఏమన్నాడు, పాపం ఆయన గాయమైంది, గాయమైనప్పుడు పూర్తి స్థాయిలో హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఇనూరు
హాస్పిటల్ పోతున్నా రాత్రి మీరే దెబ్బ తాకించిండ్రు.
ఒక 2 మినిట్స్ నేను డిస్కస్ చేసుకోండి మీరు.
రాత్రి రాత్రి.
అంటే కాదు, మీరు కావాలని రిపీట్ చేయండి.
చూడురి ఏ విధంగా కూడా అరెస్టు చేస్తున్నారు అనే విషయాన్ని, గాయమైనా కూడా వదలని పోలీస్ వ్యవస్థ. వీళ్ళ మరకలు ఇంతటితోనే పోవు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఇగో చూడరు, పాపం గాయమైంది అంటే కూడా అరెస్టు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి. కనీసం వెళ్ళనీయకుండా అడ్డుకున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచే అరెస్టులు. చాలామంది స్టూడెంట్లను, విద్యార్థి విభాగానికి సంబంధించిన స్టూడెంట్లను, బీఆర్ఎస్వి నేతలైనా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా అర్ధరాత్రి నుండి ఇళ్లలోకి పోయి తలుపులు కొట్టి తీసుకుపోతారా ఉల్లా? ఇది ఎక్కడన్నా ఉన్నదా తెలంగాణ? ఈ విచిత్రం మీరు ఎక్కడన్నా చూసిర్రా? కానీ మా తెలంగాణలో రేవంత్ రెడ్డి ఇచ్చిన బంపర్ ఆఫర్ ఇది. ఇక చూడురి, పార్టీ ఆఫీసుల చుట్టూ బలగాల మోహరింపు, పలువురు ముఖ్య నేతలు ఇంట్లోనే నిర్బంధం, దవాఖానాకు వెళ్ళనీయకుండా అడ్డగింత, వెంట రావాలని హరీష్ చెప్పిన ససేమిరా, వరంగల్లో కార్యకర్తలు పోలీసుల తోపులాటలు. మరోవైపు దాడి చేసిన కాంగ్రెస్ నేతలకు స్వేచ్ఛ, గాంధీ ఇంటికి కాంగ్రెస్ నేతలు దానం బొంతు, దగ్గరుండి మరీ భద్రత కల్పించిన పోలీసులు. ఇది ఎక్కడి అన్యాయం అండి? ఇది ఎక్కడి అన్యాయం? ఇక చూడుర్రి, ఒకసారి ఇక్కడ చూడుర్రి. నిన్న బీఆర్ఎస్లో అంతర్గత గొడవగా చెప్పిర్రు, నేడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అంటున్నారు. కౌశిక్ ఇంటికి హరీష్ సొంత పార్టీ నేతలు వెళ్తే తప్ప, గాంధీ ఇంటికి దానం బొంతు వెళ్తే ఒప్పు, దాన్నెవరూ ఆపరు, అదేందని అడగరు. వందల సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు గాంధీ ఇంటికాడ గుమ్మిగూడొచ్చు, కానీ బీఆర్ఎస్ నాయకులు తమ ఇంటి గడప దాటకూడదు. కాంగ్రెస్ వాళ్ళు కాన్వాయ్ వేసుకుని ఎమ్మెల్యే ఇంటిపైకి దాడికి రావచ్చు. హరీష్ తలసాని వంటి నేతలను కనీసం దవాఖానాకైనా వెళ్ళనీరు. బీఆర్ఎస్ అని చెప్పుకునే గాంధీ ఇంటికి కాంగ్రెస్ నేతలు రావచ్చు, టిఫిన్ చేసేందుకు వచ్చినం అంటూ వేటకారం ఆడవచ్చు. ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే చెప్పుకునే గాంధీ ఇంటికి బీఆర్ఎస్ నేతలు రాకూడదు, వస్తే అరెస్టులు, అక్రమ కేసులు. బీఆర్ఎస్ నేతల ఆందోళన శాంతి భద్రతల సమస్య, కాంగ్రెస్ నేతలు చేస్తే అది రాజకీయ ప్రతిస్పందన. ఇది రేవంత్ సర్కార్ ద్వంద్వ నీతి, ప్రజాస్వామిక విలువలకు పట్టిన దుర్గతి. రాష్ట్రంలో 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం ఉవ్వెత్తిన సాగుతున్న రోజులను గుర్తుకు తెచ్చాయి. సమైక్య నేతల పర్యటనను అడ్డుకుంటామని తెలంగాణ సమాజం హెచ్చరికలు జారీ చేసినప్పుడు నెలకొన్న పరిస్థితులే తిరిగి కండ్ల ముందట కదలాడుతున్నాయి. గురువారం నాటి హైటెన్షన్ ప్రతిఘటనతో వెనక్కి తగ్గినట్లు కనిపించిన పోలీసులు ఏ ఒత్తిళ్లు పనిచేస్తాయో గాని అర్ధరాత్రి నుంచే మళ్లీ అరెస్టులకు దిగారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులను గృహ నిర్బంధం చేశారు. పార్టీ ఆఫీసుల చుట్టూ బలగాలను మోహరించారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలు, ప్రజా ప్రతినిధులను మొదలుకొని సాధారణ కార్యకర్తల వరకు కూడా ఎవరినీ పోలీసులు వదలలేదు. దవాఖానకు వెళ్తామన్నా విడిచిపెట్టలేదు. గులాబీ శ్రేణులపై నిర్బంధాన్ని ప్రయోగించిన పోలీసులే అధికార పార్టీ నేతలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. అరికెపూడి ఇంటికి కాంగ్రెస్ నేతలు వెళ్తే ఎస్కార్ట్ ఇచ్చి మరీ రక్షణ కల్పించిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పుడు దీని గురించి చెప్పుర్రి. అరికెపూడి గాంధీ ఇంటికి పోతేనట కాంగ్రెస్ నేతలకు ఎస్కార్ట్ ఇచ్చిల్లట, బందోబస్తు ఇచ్చిల్ల. అక్కడ వాళ్ళ కార్యకర్తలు ఎందుకు వచ్చిల్లంటే మీ టిఫిన్ చేయనీకి వచ్చినామని ఏటకారంగా సమాధానం చెప్తున్నారట. అంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఎంత కుట్ర జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎట్లా చేస్తున్నారు అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి తెలంగాణ వాదులు, ఇక్కడ ప్రజాస్వామిక వాదులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానని. ఇదే దానం నాగేందర్ బొంతు రామ్మోహన్ అయితే కాంగ్రెస్ గాంధీ అరికెపూడి గాంధీ ఇంటికి పోవచ్చు. ఇక్కడ మాలోత్ కవితను సునీత లక్ష్మారెడ్డి మాత్రం హరీష్ రావు ఇంటికి పోవద్దు. పాపం ఎడమ భుజం నొప్పితో నుంచి దవాఖానకు పోనీయలే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటే గిందికే అంటారు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉందా? ఒకసారి చూడురి. అర్ధరాత్రి వేళ పోలీసుల బూట్ల చప్పులు, చడి చప్పుడు కాకుండా తలుపు తట్టి తలుపు తీసి తీయక ముందే ఎత్తుకెళ్ళిపోవడం. సర్కిల్ సాబ్ తీసుకురమ్మన్నాడు, ఇంటి నుంచి కదలొద్దని ఆర్డర్. గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం తెల్లారే వరకు తెలంగాణ అంతటా ఇవే ఫలితాలు. బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలకే కాదు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ మంత్రులు అన్న తేడాలు ఏమీ లేవు. ఎక్కడికి వాళ్ళక్కడ, ఎవరింట్లో వాళ్ళు కాలు తీసి కాలు పెట్టడానికి వీల్లేదన్నట్టుగానే పోలీసులు వ్యవహరించారు. మొత్తంగా తెలంగాణ హౌస్ అరెస్ట్, దవాఖానకు పోడు లేదు, మందుగోళీలు తెచ్చుకునుడు లేదు అన్నట్టుగా మనిషి ఇటు రావద్దు, ఇటు మనిషి అటు పోవద్దు. ఇది బీఆర్ఎస్ పై పోలీసులు వ్యవహరించిన తీరు. ఈ అక్రమ అరెస్టుల మీద ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ప్రశ్నించే గొంతుకపై దాడి, రెచ్చిపోతున్న కాంగ్రెస్ గూండాలు, రాష్ట్రంలో ఫ్యాక్షన్స్ తరహా ఘటనలు, బీఆర్ఎస్ఏ లక్ష్యంగా భౌతిక దాడులు, ప్రభుత్వం ఒత్తిడిలో పోలీస్, వరుస వైఫల్యాలతో కాకి మకిలి, ప్రతిపక్షం అరెస్టులకు పైన నుంచి ప్రెషర్, కాంగ్రెస్లో దాడి చేస్తే కేసులు లేవు, గాంధీ కౌశిక్ ఇష్యూతో తేట తెల్లం.
మీరు విసిరే రాళ్ళు మాకు పునాది రాళ్ళు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇప్పుడు గుర్తొచ్చిందా? శాంతి భద్రతల విభాగాతానికి కారణం నువ్వే రేవంత్. దాడి చేసిన వారికి ఎస్కార్డు, మాపై అరెస్ట్ల. పిఎస్సి చైర్మన్ the ఎలక్షనా సెలక్షనా హరీష్ రావు. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ. బీఆర్ఎస్ అంటే సీఎం రేవంత్కు వణికేందుకు? గూండాలను వదిలి మా నేతలను అరెస్టు చేస్తారా? పార్టీ నేతలను బేషరతుగా విడిచిపెట్టాలి కేటీఆర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ కూడా నిన్న పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరినీ అరెస్టు చేయడం కాకుండా గృహ నిర్బంధాలు, హౌస్ అరెస్టులు, ఎక్కడికక్కడ కూడా అర్ధరాత్రి తలుపు దట్టి బూట్ల సౌండ్లతోని తీసుకెళ్లిన ఘటనలు ఇప్పుడు చూస్తున్నాం. ఆ రోజులలో ఏంది అంటే బూట్ల సౌండ్ వచ్చిందంటే ఏడ మా బిడ్డను మావోయిస్టని ఎన్కౌంటర్ చేస్తారో ఏడ ఎత్తుకపోతారో అని తల్లులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకునేది. కానీ ఈరోజు అదే బూట్ల సౌండ్తోని ఏంది దొంగలు ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోతున్నారని ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇదండి తెలంగాణలో జరిగిన పరిస్థితి. ఇక దీన్ని మీరు ఎట్లా చూస్తారు, ఏం కథ అనేది మీ ఇష్టం. ఎందుకంటే రేవంత్ రెచ్చగొడుతున్నారు, పూర్తి స్థాయిలో కూడా ఎవరిని ఎలా కొట్టాలో రివ్యూలు చేస్తున్నాడు. గాంధీ హౌస్ అరెస్టు చేస్తే దాడులు జరిగేదా? మా పార్టీ మహిళను కూడా అరెస్టు చేశారు. ఎమర్జెన్సీని మించిన రేవంత్ పాలన, ఆయన భాష వల్లే కార్యకర్తల దాడులు. రాహుల్ అమెరికాలో లెక్చర్లాపి తెలంగాణకు రా. కౌశిక్ సెటిలర్లను ఏమీ అనలేదు. పిఏసి ఎంపిక ఎలక్షన్ కాదు సెలక్షన్. రాజకీయం ముఖ్యం కాదు రాష్ట్రం ముఖ్యం. తెలంగాణతో మాది పేగు బంధం. హైదరాబాద్ నివాసంలో హౌస్ హరీష్ రావు అరెస్ట్ అంటూ కూడా చూడొచ్చు. సర్కారు తీరుపై తీవ్ర స్థాయిలో మండిపాటు అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ను మనం చూసాం. ఏంటి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీకు నిన్న మా దాంట్లో మా పిల్లగాడు చెప్తుండే, అన్న ప్రశ్నించే గొంతుకలందరినీ కొడతారట. ఇగో చూడు, ఇగో గిదిగి అదే ఎవరిని ఎలా కొట్టాలో రివ్యూ చేస్తున్నారు, ఎవరిని ఎలా కొట్టాలో రివ్యూ చేస్తున్నారు. అందుకే నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, దాంతోపాటు సోషల్ మీడియా వారియర్స్కు, ప్రశ్నించే తత్వం ఉన్న ఛానళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ రేవంత్ రాజ్యాంగం నడుస్తున్నది, భారత రాజ్యాంగం లేదు. కాబట్టి మీ రాజ్యాంగాన్ని మీరు కూడా రెడీ చేసుకోర్రి. ఏంది అంటే ఇట్లా ఇట్లా దేనన్నా మనం కొడితే సౌండ్ ఇట్లా ఏ విధంగా వస్తుందో ప్రతిధ్వని, అట్లా మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో దాడులే లక్ష్యంగా కొనసాగుతున్నప్పుడు మనం కూడా పూర్తి స్థాయిలో కూడా ఎదుర్కోవడానికి, తిప్పికొట్టడానికి కూడా సిద్ధంగా ఉండండి. ఇక్కడ ముఖ్యమంత్రి గారే రివ్యూలు చేస్తే ఎవరిని ఎట్లా కొట్టాలనో రివ్యూలు చేస్తే ఇక తెలంగాణలో ఉన్నట్టా లేకపోతే ఇంకేమైనా ఉగ్రవాదులమా లేకపోతే ఏంటి అనేది కూడా దయచేసి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న చాలా ఛానళ్ళు కావచ్చు, ఎందుకంటే ఇక్కడ మీకు కనబడుతున్న మిర్రర్ టీవీ కావచ్చు, న్యూస్ లైన్ కావచ్చు, తెలుగు స్క్రైబ్ కావచ్చు, దాంతో పాటుగా T24 కావచ్చు, ఆకుల శ్రీనివాసరెడ్డి, దాంతో పాటుగా మన YRTV కావచ్చు. ఇవన్నీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ప్రశ్నించే గొంతుకలుగా, దాంతోపాటు you news కూడా చిలక ప్రైమ్, ఇవన్నీ కూడా ప్రశ్నించే గొంతుకలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాయి, ప్రత్యక్ష యుద్ధం చేస్తున్నాయి. మీరు చేసే తప్పులను ఎత్తి చూపుతున్నారు. వీళ్ళందరి మీద దాడులు చేద్దామని ఫిక్స్ అయ్యారు.
వీళ్ళ అందరి మీద దాడులు చేద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ వైఆర్టీవీకి ఒక నీతి ఉన్నది. ఏం నీతి అంటే నీతి తప్పలే. మేము నాడు ప్రశ్నించినాం, నేడు ప్రశ్నిస్తాం, రేపు ప్రశ్నిస్తాం. మా మీద కేసులు పెట్టే అర్హత కాంగ్రెస్కు లేదు, మా మోకాన మీకు చూసే అర్హత లేదు. ఎందుకంటే మీరు అధికారంలోకి రావడానికి మేము ప్రయత్నం చేసినాం. ఈరోజు అధికారం వచ్చినాక మీరు చేసే తప్పులను ఎత్తి చూస్తాం. రేపు భవిష్యత్తులో మళ్ళీ ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఖచ్చితంగా చేస్తాం. వీళ్ళందరి మీద ఇగో ఇక్కడ కనబడుతున్న ఛానళ్ళ మీద పూర్తి స్థాయిలో దాడులకు సిద్ధపడుతున్నారు, వ్యూహాలు చేస్తున్నారు, రివ్యూలు చేస్తున్నారు వీళ్ళు. తస్మత్ జాగ్రత్త, ఇది తెలంగాణ సమాజం. ఒక్క దెబ్బ కొడితే 100 దెబ్బలు మళ్ళీ రివర్స్ చూపెడతారు. అది రాజ్యాంగం ప్రకారం కనబడుతుందేమో, ఎట్లా కనబడుతుంది ఏమో, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎట్లా రెచ్చగొట్టాలి, ఎట్లా కేసులు పెట్టాలి, వాళ్ళని ఎట్లా ట్రాప్ చేయాలనే కోణంలో ఉన్నారట. జర పైలం బీఆర్ఎస్ బిడ్డలారా, సోషల్ మీడియా వారియర్స్, ప్రశ్నించే గొంతుకలారా, పైలంగుండుర్రి. ఒక్కొక్కరిని మీరు కూడా మీ రాజ్యాంగాన్ని రెడీ చేసుకొని పెట్టుకోర్రి, లేకపోతే రేపు పొద్దుగాల మళ్ళీ కథ నడుతుంది.